హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చట్నీ వేయనా అంది. మాట్లాడలేదు, మౌనం వహించాడు సూర్య. అతని మౌనం ఆమెకి భయం వేయటంతో గబగబా చట్నీ వేసి గ్లాసులో వాటర్ పోసి పక్కన పెట్టింది. నువ్వు కూడా అలా నిలబడ్డావు ఏంటి? తమ్ముడితో పాటు కలిసి తిను మహా అని వినిత అనగానే చిన్నగా నవ్వి ఊరుకుంది మహా. ఎందుకో సూర్య పక్కన కూర్చోవాలన్న ఆలోచన మానుకుంది మహా. అందుకు కారణం అతని ముఖంలో ఇంతకు ముందు ఉన్న నవ్వు, సంతోషం అనేది లేదు. చిరాకు, కోపం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఏంటి గది లోపల పెట్టమంటే ఇక్కడ పెట్టావు టిఫిన్? కాఫీ గ్లాసులు టేబుల్ మీద పెడుతూ అంది లక్ష్మి. వదిన, నేను మీ అన్నయ్యకి చెప్పాను కానీ ఇక్కడే తింటాను అన్నారు. నేను ఏం చేయను చెప్పు, అందుకే బయట పెట్టాను టిఫిన్ అంది మహా. ఏమైంది మహా, డల్గా ఉన్నావు? ఏం లేదు వదిన అని సూర్య దగ్గరికి వచ్చి కాఫీ తాగండి. వద్దు మహా, ఇప్పుడే కదా టిఫిన్ చేశాను, కాసేపు ఆగి తాగుతాను అని ఓనర్ ఫోన్ చేయటంతో నేను ఫోన్ మాట్లాడి వస్తానని సూర్య రూమ్కి వెళ్ళిపోయాడు. మహా ముభావంగా చైర్లో కూర్చుంది. లక్ష్మి అంతా గమనిస్తూనే ఉంది. వినిత విష్ణులకి టిఫిన్ పెట్టేసి మహా దగ్గరికి వచ్చి కూర్చుంది. ఏంటి మహా అలా ఉన్నావు? చాలా నెమ్మదిగా అడిగింది, ఎవరైనా వింటారేమో అని. వదిన, ఎందుకో తెలియదు ఆయన చిరాకుగా ఉన్నారు అంది. ఏ ఇద్దరు ఏమన్నా అనుకున్నారా? మాట్లాడుతూనే ప్లేట్లో టిఫిన్ పెట్టింది లక్ష్మి. చాచా, అలాంటిదేం లేదు వదిన, సడన్గా చిరాగ్గా ఉన్నారు. కారణం లేకుండా చిరాగ్గా ఉండరు కదా మహా అని ఆలోచిస్తూ ఆ విషయంలో అన్నయ్యని అప్డేట్ చేసావా? ఏ విషయంలో వదిన? అబ్బా అదే ఆ విషయంలో అని లక్ష్మి చిన్నగా సైగ చేసేసరికి మహా ఆలోచనలో మునిగి గుర్తొచ్చిన దానిలా కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి మహా ఆలోచిస్తున్నా అంటే నిజంగా అనే అప్డేట్స్ చేసావా? లేదు వదిన, అది చెప్పటానికి సిగ్గుగా ఉంది. నా దగ్గర ఎందుకు సిగ్గు, పర్వాలేదు చెప్పు, అసలు ఏం జరిగింది? అది ఇంతకు ముందు మమ్మల్ని పిలవటానికి వినిత వదిన వచ్చింది. ఆ టైంలో మీ అన్నయ్య నాకు ముద్దు పెడుతుంటే కంగారుగా కంగారులో నేను వెనక్కి నెట్టి డోర్ ఓపెన్ చేశాను. ఆ తర్వాత నేను ఆయన్ని పట్టించుకోలేదు. ఇది వదిన జరిగింది. ఎందుకో తెలియదు, ఆయన అయితే కోపంగా ఉన్నారనిపిస్తుంది. వెనక్కి నెట్టాక ఆయన నువ్వు తన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి కదా మహా, అన్నయ్యని వదిలేసి నువ్వు ఎలా వదిలేసా? ఈ నువ్వు అలా వదిలేసి అలా రావటం కరెక్ట్ కాదు కదా. ఆలోచిస్తుంటే నేను చేసిన తప్పు అనిపిస్తుంది డల్గా అంది మహా. బాధపడకు మహా, చిన్నదానికి నువ్వు అలా ముడుచుకొని కూర్చుంటే ఎలా? టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని తన దగ్గర కూర్చొని తిని సారీ చెప్పు అని ఎలా సారీ చెప్పాలో కూడా మహాకి అర్థమయ్యేలా చెప్పింది. వదిన ఇలా చేస్తే ఆయన కోపం పోతుందా? చూడు, కొన్ని విషయాల్లో కాదు, అన్ని విషయాల్లో మనం భర్త దగ్గర ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అప్పుడే కదా మన మీద నమ్మకం వచ్చేది. కాబట్టి నువ్వు చెప్పాల్సింది చెప్పు. ముందు గదిలోకి వెళ్ళు. చూడు, మనం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసేది పిల్లలు పుట్టక ముందే. పిల్లలు పుట్టాక మనకి టైం ఉంటుంది కానీ చాలా తక్కువ. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా సూర్య పక్కనే ఉండు అని మహాని తన గదికి పంపించింది లక్ష్మి. భయపడుతూనే లోపలికి వచ్చిన మహా బయట లాన్లో సూర్య ఫోన్ కాల్ మాట్లాడటం చూసి బెడ్ మీద కూర్చుంది. నేనేమీ కావాలని ఆయన్ని వెనక్కి నెట్టేయలేదు కదా, చిన్నదానికే అంత కోపమా అనుకుంది. అతను ఇంకా ఫోన్ మాట్లాడుతున్నాడని చక్కగా జడ వేసుకుని తలనిండా మల్లె చెండ్లు పెట్టుకుని నుదుటిన కుంకుమ పెట్టుకుని తనని తాను అద్దంలో చూసుకుంది. పచ్చగా మెరుస్తున్న పసుపు తాడుని చేత్తో పట్టుకుని మురిసిపోయింది మహా. ఆమె ముఖంలో ఏదో తెలియని కళ తనకి తెలుస్తుంది. కళ్ళకి కాటుక పెట్టుకుని ముఖానికి లైట్గా పౌడర్ రాసుకుంది. సరే రెడ్డిగారు, మీరేం ఇబ్బంది పడకండి. నేను నెక్స్ట్ వీక్ నుంచి పనికి వస్తాను. సరే సూర్య, ఉంటాను. ఫోన్ చేసి డిస్టర్బ్ చేసినందుకు సారీ, కానీ తప్పక చేశాను. అయ్యో పర్లేదు రెడ్డి గారు. సరే సూర్య, ఉంటాను అని రెడ్డి గారు ఫోన్ పెట్టేయగానే లోపలికి వచ్చాడు. మహా బెడ్ మీద కూర్చోవడం చూసి బయటికి వెళ్ళిపోతుంటే సూర్య గారు ఎక్కడికి వెళ్తున్నారు? బయటికి మహా ఒక్క నిమిషం అంటూ అతని దగ్గరికి వచ్చింది. ఏంటన్నట్టు చూశాడు. మీతో మాట్లాడాలి సూర్య గారు. ఏంటో చెప్పు మహా, లేదంటే బాబాయ్ వాళ్ళు మళ్ళీ పిలుస్తారు అన్నాడు. పిలిస్తే పిలవనివ్వండి. అప్పుడు ఏమని సమాధానం చెప్పాలో నాకు బాగా తెలుసు. ముందు మీరు కూర్చోండి అని సూర్యని బెడ్ మీద కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది. ఎందుకు సూర్య గారు మీకంత కోపం? మరి రాదా? క్షణం కూడా ఆలస్యం చేయకుండా అన్నాడు ఆ మాట. అతని మాటకి కళ్ళు పెద్దవి చేసింది మహా. వెనక్కి నెట్టేసి వెళ్తే అర్థమేంటి? నిన్ను నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఈ వెళ్ళిపోయావు కానీ కనీసం నా ఫీలింగ్ ఏంటో అర్థం చేసుకున్నావా? లేదు. ఎలా ఉంటుంది నాకు? కాస్త కోపంగానే అడిగాడు సూర్య. ఆ మాటకి మహా కంట్లో గిర్రున నీళ్ళు తిరిగాయి. నేనేమీ కావాలని గెంటలేదు కదా. వదిన వచ్చి పిలిచింది. వదిన వచ్చి పిలిచింది. ఆ కంగారులో ఏం చేయాలో తెలియక మిమ్మల్ని వెనక్కి నెట్టాను. సారీ సూర్య గారు అంది. మాట్లాడలేదు సూర్య. కావాలంటే ఇప్పుడు ముద్దు పెట్టుకోండి. ఎవరు వచ్చినా నేను మిమ్మల్ని వెనక్కి నెట్టను అని మహా అనగానే సూర్య కోపంగా చూశాడు. కన్నీరు కార్చింది మహా. కంగారుగా ఆమె చేతిని పట్టుకుని, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? మహా ఏంటి చిన్నపిల్లలా ఎందుకు చిన్నదానికి ఏడుస్తున్నావు అన్నాడు. మరి చిన్నదానికి మీరు అంతలా కోపం తెచ్చుకోవచ్చా? ఆ టైంలో ఎవరైనా పిలిస్తే భయం కంగారు రాదా? ఏడుస్తూ అంది. అందుకని వెనక్కి నెట్టేస్తావా? కావాలని చేయలేదు కదా సూర్య గారు. సరే ఏడవకు అని ఆమె చెంపల మీద కన్నీరు తుడిచి, చిన్నదానికి ఎవరైనా ఏడుస్తారా? టిఫిన్ చేయ ముందు అన్నాడు. టిఫిన్ ప్లేట్ చేతిలోకి తీసుకుని దోశ ముక్క తుంచి చట్నీలో మిక్స్ చేసి అతని నోటి దగ్గర పెట్టి అతని నోటి దగ్గర పెట్టి కోపంలో మీరు సరిగా తినలేదు సూర్యగారు, తినండి అంది. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు. నిజానికి సూర్యకి దోశలంటే చాలా ఇష్టం. కానీ మహా మీద కోపంతో రెండు ఇడ్లీలు తిన్నాడు. ఏంటి అలా చూస్తున్నారు, తినండి అంది. ముందు నువ్వు తిను, నాకు ఆకలి లేదు అన్నాడు. రెండు ఇడ్లీలకి కడుపు ఏమి నిండుతుంది, మీరు మరీనూ తినండి అని మహా అనగానే అతనికి టిఫిన్ తినిపిస్తూ తను తింది. ప్లేట్లో పెట్టిన నాలుగు దోశలు నాలుగు ఇడ్లీ ఇద్దరూ ఖాళీ చేశారు. ఇంకా రెండు దోశలు వేయనా? వద్దు మహా, కడుపు నిండింది. సరే వాటర్ తాగండి అని బాటిల్ ఇచ్చింది. ఓయ్, నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి సూర్య గారు అంది. ఏయ్ అంటూ మహాకి దగ్గరికి తీసుకున్నాడు. ఆశ్చర్యంగా చూసింది మహి.